Welcome to our channel. December మాసంలో కుంభరాశి వారికి ఏ విధమైన యోగాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క మాసంలో ప్రధాన గ్రహాల స్థానం గురించి మాట్లాడినట్లయితే రాహు స్థానం అనుకూలంగా కనిపించడం లేదు. బృహస్పతి నాలుగవ ఇంట్లోనూ శని రెండవ ఇంట్లోనూ ఉన్నాడు. ఇది మంచి రూపంలో ఫలవంతం కావచ్చు. కేతువు ఉన్నందున అశుభకరమైనదిగా పరిగణించబడుతుంది. గ్రహాలు కొన్ని అనుకూలంగా ఉన్నా లేకపోయినా డిసెంబర్ మాసంలో మీకు అద్భుతంగానే ఉంటుంది. బృహస్పతి నాలుగో ఇంట్లోనూ శని రెండవ ఇంట్లో ఉంటాడు. ఇది మీకు ఫలితాలను అయితే ఇస్తూ ఉంటాడు, మంచి ఫలితాలను. కేతువు అశుభకరమైన ఫలితాలు ఇచ్చినప్పటికీ కూడా బృహస్పతి మీకు అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. మీలో శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి, సంబంధాలు బలపడతారు. శక్తి యొక్క గ్రహం యొక్క మార్చి నెల యొక్క మూడవ మరియు పదవింటి అధిపతి తిరోగమన కదలికలో ఉంటాడు. ఇది మీ వ్యక్తిగత జీవితంపై హెచ్చుతగ్గులు మరియు ఆర్థిక పురోగతిని చూపిస్తుంది. జీవనశైలి మరియు కుటుంబంలో అనేక మార్పులు వచ్చే అవకాశం ఉంది. ఇది కాకుండా అభివృద్ధి చేస్తే మీ జీవితంలో అభివృద్ధి అద్భుతంగా ఉంటుంది. అభివృద్ధి పథంగా మీరు అడుగులు వేస్తారు. ఏదనుకుంటే అది సాధించడానికి కూడా అడుగులు వేస్తారు. అప్పుడప్పుడు కూడా చిన్న చిన్న ఒడిదుడుకులు వస్తాయని నిరుత్సాహపడాల్సినటువంటి పని లేదు. ఈ సంవత్సరం చివరికి స్టార్ట్ అయిన ఈ యొక్క అదృష్టము రెండు వేల ఇరవై ఐదు కొనసాగుతూనే ఉంటుంది. కెరీర్ అద్భుతంగా ఉంటుంది. కెరీర్కి సంబంధించి గ్రహం ఈ నెల మీకు అనుకూలంగానే ఉంది మరియు మీ పనిభారాన్ని పెంచే అవకాశం ఉంటుంది. శని యొక్క స్థానం మీ వృత్తిని సంబంధించి మీ యొక్క ధైర్యం మరియు జ్ఞానాన్ని పరీక్షిస్తుంది. కేతు యొక్క స్థానం గురించి మాట్లాడినప్పుడు కేతువు ఎనిమిది ఇంట్లో ఉంచబడుతుంది. దీనివల్ల మీరు ప్రయత్నాల్లో డబ్బు నష్టం మరియు ఎదురుదెబ్బలు ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మొత్తానికి డిసెంబర్ నెల మీ సామర్థ్యం అద్భుతంగా ఉంటుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో అద్భుతంగా పరిచయాలు ఏర్పడతాయి. ఉన్నత స్థాయి చేరుకోవడానికి చాలా ఆఫర్లు వస్తాయి. పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుంటారు. తీసుకునే ప్రతి నిర్ణయం కూడా మిమ్మల్ని అద్భుతమైన శిఖరాల వైపు నిలబెడుతుంది. ప్రతి శనివారం శని చాలీసా పఠిస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.